నమస్తే. ఇటీవల కాలంలో నాకు ఎక్కడ చూసినా చాలామంది గురువులు కనిపిస్తున్నారు. అంటే గురువులు అంటే టీచర్లు, లేకపోతే అధ్యాపకులు, లేదు ప్రబోధకులు, లేదా మీకు ప్రవచనకర్తలు, వీళ్ళ విషయం కాదు చెప్పేది. వాళ్ళు ఎలాగో ఉన్నారో అది వేరు. కానీ నాకు నిజమైన గురువులు కనిపిస్తున్నారు. అంటే నిజమైన గురువులు అంటే గురువు అనే పదానికి అర్థం ఏమిటి చెప్పండి? ప్రజలకి లేదా తమ శిష్యులకి జ్ఞాన మార్గం వైపు వాళ్ళని మళ్లించటం. అంటే అజ్ఞానం అనే చీకటిని పోగొట్టి వారిని వెలుగు అనే మార్గం వైపు వాళ్ళని పయనింపజేసేటట్టు చేసేవాళ్ళు, వెలుగు మార్గాన్ని చూపించేవాళ్ళు గురువు. అది గురువు పదానికి అర్థం మనం చెప్తున్నాం. అయితే మరి మీరు అనొచ్చు, ఎవరండి ఈ గురువులు అని. సరే, ఈ లోపల దీనికి ఒక చిన్న విషయం చెప్తాను నేను. ఇప్పుడు మనకి కర్మ అనేది ఉంటుంది. కర్మ అంటే మనం చేసే పని, మనం చేసే పనులే మన కర్మలోనే మనం అంటాం. మనం కర్మ కాదు, చాలామంది కర్మకి కర్మకి అంటే కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. కర్మ చేసే పని. అయితే ఈ చేసే పని తాలూకు ఫలితం ఉంటుంది. ఈ ఫలితం మనల్ని, కర్మఫలం మనల్ని వెంటాడుతూ ఉంటుంది అని మన శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. మన సనాతన ధర్మంలో ఎన్నో చోట్ల ఆ విషయాన్ని ప్రజలకి చెప్తూ కర్మఫలము మనిషిని వెంటాడుతూ ఉంటుంది కాబట్టి మంచి కర్మలు చేస్తే మీకు ఫలితాలు ఉత్తరోత్తర మంచిగా ఉంటాయి, చెడు కర్మలు చేస్తే చెడుగా ఉంటాయి. కాబట్టి మంచి కర్మల్ని ఆచరించండి అని మన సనాతన ధర్మం మనకి ఎన్నో పద్ధతుల్లో చెప్పింది. శాస్త్రాల్లో కానీ, పురాణాల్లో కానీ, వేదాల్లో కానీ, ఉపనిషత్తుల్లో కానీ ఎన్ని చోట్లైనా ఆ విషయాన్ని గురించి ప్రత్యక్షంగానో అంతర్లీనంగానో వాళ్ళు మామూలుగా చెప్పడం జరిగింది. అయితే ఇది for the every action there will be an equivalent reaction అని వెస్టర్నర్స్ కూడా చెప్పారు. ఎటొచ్చి వాళ్ళు తర్వాత తర్వాత వాళ్ళు ఒక శాస్త్రం, ఒక సైన్స్ అనే పద్ధతిలో వాళ్ళు చెప్పారు. కానీ వాళ్ళు చెప్పడానికి కొన్ని వేల సంవత్సరాలకు ముందే మన వాళ్ళు ఇది చెప్పారు. సరే, దీన్ని గ్రంథాలు ఉన్నాయి, దీన్ని ప్రబోధించే వాళ్ళు ఉన్నారు, అన్ని చోట్ల అన్ని రకాలుగాను దీన్ని ప్రచారం చేసిన వాళ్ళు ఉన్నారు, ప్రవచనకర్తలు ఉన్నారు, చాలామంది ఉన్నారు. అయితే ఇంతమంది ఇన్ని చెప్పినా కూడా ఈ విషయం నిజమేనని నమ్మినా దాన్ని మనసుకు పట్టించుకోవటం కానీ, అంత అంత గట్టిగా దాన్ని నమ్మి దాని ప్రకారం మనం మన ఆచరణలో కూడా అది చూపిద్దాంలే అని అనుకునే వాళ్ళు తక్కువ మందే ఉంటారని చెప్పచ్చు. అయితే లేరని కాదు, జ్ఞానులు చాలామంది ఉన్నారు, అందరూ సజ్జనులే. ఇలా అంటే ఈ కర్మ సిద్ధాంతాన్ని గట్టిగా నమ్మి అలాగే మనం తదనుగుణంగా మనం ప్రవర్తిద్దాం అనుకునే వాళ్ళ సంఖ్య తక్కువ ఉండొచ్చు.
అయితే ఇటీవల కాలంలో ఏమైతుందంటే రాజకీయ నాయకులు కానివ్వండి, లేదా అక్రమార్కులు కానివ్వండి, లేదు ఇంకే పద్ధతిలో వాళ్ళైనా ఒక టెర్రరిస్ట్ కానివ్వండి, అధికారంలో పై అధికారాల్లో ఉన్నవాళ్ళు కానివ్వండి, లేదా బడా వ్యాపారవేత్తలు బడా దందాలు చేసేవాళ్ళు కానివ్వండి, లేదు వాళ్ళకి సహకరించే వాళ్ళు కానివ్వండి, వీళ్ళందరూ కూడా ప్రజల్ని పీడించి, సమాజాన్ని పీడించి, ప్రజల్ని కష్ట నష్టాలకి, కొన్ని సందర్భాల్లో వాళ్ళ ప్రాణాలకి, ప్రాణహానికి, ఎన్నో రకాలైన భయభ్రాంతులకు గురి చేసి వాళ్ళు ఎంతో వాళ్ళు లబ్ధిని పొంది ఉండవచ్చు. అయితే ఆ తర్వాత వాళ్ళ కర్మఫలం వాళ్ళని వెంటాడుతూ ఉండటం చూసి ఈరోజు అంటే మనం వాళ్ళు చేసిన కర్మలు చూస్తున్నారు ప్రజలు, కర్మఫలం వెంటాడటం చూస్తున్నారు. ఆ కర్మఫలం వెంటాడుతూ ఉండటం చూసి అందరికీ జ్ఞానోదయమై ప్రతి వాళ్ళు కూడా ఆహా ఇది కదా కర్మఫలం అంటే అని అనని వాడు లేడు. అంతకుముందు ఎన్ని చెప్పినా పెద్దగా సల్లే అనుకున్న వాళ్ళు ఇప్పుడు వీళ్ళకి మహాజ్ఞానోదయం అయ్యి ఈ కర్మఫలానికి వాళ్ళందరూ కర్మఫలం అనుభవిస్తుంటే దానికి సంబంధించిన వార్తలు ఎప్పుడూ ప్రతిక్షణము వింటూ అందులో రమిస్తూ దాన్ని తాదాత్మ్యం చెందుతూ ఆ వార్తల్లో మాటి మాటికి ఆహా ఇది కదా కర్మఫలం అని అనుకుంటూ ఉండే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. అంతేకాదు, భవిష్యత్తులో ఇలా మనం గనక ఇలాంటి కర్మల్ని చేస్తే ఏమిటి, ప్రజల్ని పీడించే కర్మల్ని అధికార దుర్వినియోగం చేస్తే తర్వాత అప్పటికప్పుడు చాలా గొప్పగా ఉన్న ఆ మహారాజ భోగాన్ని అనుభవించిన తర్వాత తర్వాత దాని యొక్క పర్యవసానం వేరుగా ఉంటుందేమో అన్న ఆలోచన అటువంటి పదవుల్ని అలంకరించే వాళ్ళకు కూడా కొంచెం వచ్చే అవకాశం ఉంది. ప్రజలకు మాత్రం మహాజ్ఞానోదయం అయింది, ఇది కర్మఫలము ఇది అని దాదాపు చాలామంది తత్వాన్ని తర్వాత కర్మఫలాన్ని గురించి తాము బాగా ఫీల్ అవుతూ మాట్లాడడం జరుగుతుంది. మరి చూడండి, ఇన్ని రకాలుగా ఎన్నో కొన్ని సంవత్సరాలుగా మన ఇవన్నీ కూడా మన శాస్త్రాలన్నీ అన్ని రకాలుగా ఘోషించిన ప్రవర్తనకర్తలు ఇన్ని రకాలుగా చెప్పిన ఎంతోమంది గొప్పవారు దాని గురించి చెప్పినా కూడా అయినప్పటికీ కూడా విని అంత ప్రభావం ఉండి లేనట్లుగా, ప్రభావం లేదని కాదు, వీటన్నిటికీ మహాత్ములు మంచివాళ్ళు సజ్జనులు చాలామంది ఉన్నారు. అంత ప్రభావం ఉండి లేనట్లుగా ఉన్న పరిస్థితుల్లో వీరిని చూసి మొత్తం అందరూ ఒక్కసారిగా ఉలిక్కిపడి ఇంత చీకటి నుంచి వెలుగు మార్గానికి వెళ్ళి కర్మఫలం అంటే ఇలా ఉంటుంది అని పూర్తిగా ఆలోచించి పూర్తిగా వాళ్ళు తెలుసుకుని ఆలోచించే పరిస్థితికి వీళ్ళందరూ తెచ్చారంటే ప్రజల్ని ఎవరు ఈ వీళ్ళందరూ రాజకీయ నాయకుల నుంచి నేను చెప్పిన లిస్టులో ఉన్న వాళ్ళందరూ ఇలా తెచ్చారంటే నిజంగా వారు ఎంత గురువులు, ఎంత జ్ఞాన మార్గాన్ని ప్రజలకి అనుభవించేసేటట్లు ఎక్కువ ఎక్కువగా ఎక్కువ ప్రత్యక్ష పురాణంలాగా వాళ్ళు అనుభవించేటట్లు ప్రజలు ఆ రకంగా అంత కళ్ళు పూర్తిగా విప్పేటట్టు చేయగలిగే లాంటి పని చేసిన వాళ్ళు నిజంగా ఎంత గురువులు, గురుస్థానంలో ఉన్నవాళ్ళు. తాము ఇంకా కూడా ఏమిటంటే ఇంకా ఇంకొక మెట్టు పైకెక్కి మాట్లాడితే ఇది దీపము తాను చమురు ఇంకిపోతూ ప్రజలకి వెలిగించినట్లు, ఒక కొవ్వొత్తి తాను కరిగిపోతూ ప్రపంచానికి వెలిగించినట్లు. పాపం వాళ్ళు ఇప్పుడు అలా బాధలను అనుభవిస్తూ కూడా ప్రపంచానికి కర్మఫలాన్ని, బాధలు అంటే ఇప్పుడు కర్మఫలాన్ని, అది గతంలో చేసిన వాటి కర్మఫలాన్ని ఇప్పుడు అనుభవిస్తూ కూడా ప్రపంచానికి ఇంత వెలుగునిస్తున్న వారు నిజంగా ఎంత నిజంగా గురుస్థానంలో ఉన్నవాళ్ళు నిజంగా పాపం. అయితే అందుకనే నేను మామూలుగా అనేది ఏమిటంటే ఎందరో అట్టి మహానుభావులు, అట్టి మహానుభావులందరికీ వందనాలు.